Hi hello, welcome to Sri audio stories. కథలోకి వెళ్ళిపోదాం. నీ చూపులు తాకిన వేళ పార్ట్ 13. రచయిత ప్రణమ్య పెదమల్ల గారు. కౌశల్ ఫోన్ చేతిలోకి తీసుకొని హలో బంగారం అని అంటాడు. హలో అన్నయ్య, రేపు మార్నింగ్ ఫ్రీయేనా అని అడుగుతుంది నివేత. నివేత కౌశల్ మాట్లాడుకుంటూ ఉంటే నయన్ ఊపిరి తీసుకుంటూ వామ్మో ఇదో పెద్ద డిటెక్టివ్, ఫోన్ నెంబర్ ఎక్కడిది అని అడుగుతుంది. టైంకి కౌశల్ వచ్చాడు కాబట్టి బ్రతికిపోయాను. మళ్ళీ ఎప్పుడైనా అడిగితే రేపట్లోగా అది ఆ విషయం మర్చిపోయేలా చెయ్యి స్వామి అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాడు. కౌశల్ నయన్ ఓవర్ యాక్షన్ చూస్తూనే ఏ ఎందుకు, ఏదైనా పని ఉందా అని నివేతాని అడుగుతాడు. లేదన్నయ్య, ఫ్రీ అయితే గుడికి రావచ్చుగా అని ఎంతో గారంగా అడుగుతుంది నివేత. ఓహో అవునా, దానిదేముంది, రేపు ఫ్రీనే, అందరం వస్తాము అని కౌశల్ అంటుంటే ఎక్కడికి అన్నట్టు నయన్ సైగ చేస్తాడు. అందరూ అంటే దేవుడా, అయితే రేపు ఆ వేస్ట్ ఫెలో కూడా వస్తాడా? నీ దగ్గరికి ప్రశాంతత కోసం వస్తుంటే ఆ ప్రశాంతత దూరం చేసే వాళ్ళనే పంపిస్తున్నావా స్వామి అని మనసులో అనుకుంటూ thanks అన్నయ్య వస్తా అన్నందుకు, అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి అన్నయ్య, ఊరకనే వేరే వాళ్ళ నెంబర్కి ఫోన్ చేయలేను అని అంటూ అన్నట్టు నా నెంబర్ ఆ వేస్ట్ ఫెలోకి ఎలా తెలుసు అని అడుగుతుంది. కౌశల్ తన మాటలు వినిపించకుండా ఫోన్కి చెయ్యి అడ్డుపెట్టి రే నయాన్, నెంబర్ ఎలా తెలిసింది అని అడుగుతుంది. చెప్పయ్యనా అని పక్కనే వాళ్ళ మాటలు వినడానికి ట్రై చేస్తున్న నయాన్ని అడుగుతాడు. చెప్పావో నా చేతుల్లో చస్తావు అని వార్నింగ్ ఇస్తాడు నయాన్. నివేత కౌశల్ సమాధానం కోసం వెయిట్ చేస్తుంటే భానుగారు నివేతాని పిలుస్తారు. నివేత ఫోన్ కీర్తికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే కౌశల్ ఫోన్ నుంచి ఎలాంటి వాయిస్ రాకపోయేసరికి హలో హలో అని అంటాడు. హలో కౌశల్ గారు, నివేత ఇప్పుడే అత్త పిలిచిందని వెళ్ళింది అని అంటుంది కీర్తి. హో, నేను మీకు నా నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి అని అంటాడు కౌశల్. కీర్తి కౌశల్ చెప్పిన నెంబర్ నోట్ చేసుకుంటుంది. ఈ రోజుకి సేఫ్ అని నయన్ కొంచెం రిలీఫ్ అవుతాడు. తర్వాత అందరూ భోజనాలు చేసి పొద్దున్నే లేవడానికి తొందరగా పడుకుంటారు. కౌశల్ ఉదయాన్నే నిద్రలేచి ఫ్రెష్ అయి నయన్ శివ్లను నిద్రలేపుతాడు. వాళ్ళు కూడా ఫ్రెష్ అయి గుడికి వెళ్ళడానికి సిద్ధమవుతారు.
కౌశల్, నయన్ ఇద్దరు ఒకే రంగు పంచ, ఒకే రంగు షర్ట్స్ వేసుకున్నారు. శివ్ దానిని చూసి అబ్బో బావా బామ్మర్ది ఇద్దరు ఒకే మోడల్లో బట్టలు వేసుకున్నారుగా అని అంటాడు. మరి బాగున్నామా? గుడికి వెళ్తే అమ్మాయిలు అంతా ఫ్లాటా అని అడుగుతాడు కౌశల్ తన చుట్టుని సరిచేసుకుంటూ. అబ్బో అదొక్కటే తక్కువ అయ్యగారికి అని కౌశల్ సరిచేసుకున్న చుట్టుని చెరిపేస్తూ అంటాడు నయాన్. నువ్వేంటే అందగాడి నువ్వంటే అందగాడివి బాబు, నీకెవ్వరైనా పడిపోతారు. మేము ఏదో యావరేజ్, మేము ఎంత రెడీ అయినా మీ ముందు తక్కువేగా అని అంటాడు కౌశల్. అవునా, నాకు అందరూ పడిపోతారా అని సాగదీస్తూ అంటాడు నయన్. అవునరా అని అంటాడు శివ్. హా, మరి మీ చెల్లి పడలేదే అని అంటాడు నయాన్ కనుబొమ్మలు ఎగరేస్తూ. షబ్బా, మా చెల్లి నీకే కాదు ఎవ్వరికీ పడదు అని అంటాడు కౌశల్ నివేతాని పొగుడుతూ. హా, వచ్చిందండి పెద్ద దేవత, డైరెక్ట్గా స్వర్గం నుండి ఊడిపడింది అని అంటాడు నయాన్ తిప్పుకుంటూ. సరే సరే గుడికి వెళ్దాం అని అంటాడు శివ్. నివేత పొద్దున్నే కీర్తి కంటే ముందే నిద్రలేచి కీర్తిని నిద్రలేపుతుంది. కీర్తి నివేతని చూసి షాక్ అయి, వామ్మో సూర్యుడేమన్నా పడమర వైపు ఉదయించాడా? సముద్రాలన్నీ పొంగిపోతున్నాయా? హైదరాబాద్ వరదల్లో కొట్టుకుపోతుందా? ఏది టీవీ పెట్టు, వామ్మో ఎంత పని జరిగిపోతుంది అని అంటుంది. ఒసేయ్ ఆపవే నీ ఓవర్ యాక్షన్ అని అంటుంది నివేత కోపంగా. మరి లేకపోతే నువ్వేంటే పొద్దున్నే లెగడమేంటి, ఫ్రెష్ అయిపోయి నన్ను లేపడం ఏంటి, వామ్మో అని మళ్ళీ తన గుండె పట్టుకొని దేవుడా ఈ ప్రపంచాన్ని కాపాడు స్వామి అని దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఒసేయ్ ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేసావే అనుకో నా చేతిలో చస్తావు అని పక్కనే టేబుల్ మీద ఉన్న నైఫ్ చూపిస్తూ అంటుంది. వామ్మో నువ్వు పెద్ద సైకోవే, నిన్ను చూసి సైకో కూడా భయపడిపోతాడు అని అంటుంది కీర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతూ. పోవే పొట్టిదానా అని అంటుంది నివేత వెళ్ళిపోతున్న కీర్తిని చూస్తూ. కొంతసేపటికి నివేత, కీర్తి, రేణు రెడీ అయి హాల్లోకి వస్తారు. వీళ్ళ ముగ్గురిని చూసి భానుగారు కోపంగా చూడీదార్ వేశారేంటి, లక్షణంగా లంగా ఓణీలు కట్టుకోకుండా అని అడుగుతారు. ఏం పిన్ని చూడీదార్లు గుళ్ళోకి వేసుకొని రానివ్వరా అని అమాయకంగా మొహం పెట్టి అడుగుతుంది నివేత. హా అవును, లేదు ముందు వెళ్ళి చక్కగా ఓణీలు కట్టుకొని రండి అని గట్టిగా గదమాయిస్తారు. అబ్బా ఏమయ్యిందే, నా బంగారాలు ఎలా ఉన్నా మహాలక్ష్మిలే, వాళ్లకు ఎలా నచ్చితే అలా రెడీ అవ్వని అని అంటారు శ్రీనివాస్ గారు వాళ్ళ ముగ్గురిని సపోర్ట్ చేస్తూ. నువ్వు సూపర్ డాడీ అని అంటుంది రేణు. పర్వాలేదు మామ, అత్త ముచ్చట పడుతుంది కదా, ఓనీయేగా వేసుకుంటాము అని అంటుంది కీర్తి. నా బంగారు తల్లివి, నన్ను అర్థం చేసుకున్నావు అని కీర్తిని పొగుడుతూ వెళ్ళి వాళ్ళ ముగ్గురికి డ్రెస్సెస్ తీసుకొని వచ్చి ఇస్తారు భానుగారు. ముగ్గురు వెళ్ళి బట్టలు చేంజ్ చేసుకోవడానికి రూమ్స్లోకి వెళ్ళిపోతారు. నయన్, కౌశల్, శివ్ ముగ్గురు గుడికి చేరుకుంటారు. మనల్ని రమ్మని వీళ్ళు ఇంకా రాలేదేంటి అని ఫోన్ చెయ్యబోయాడు నయాన్. అప్పుడే గుడికి చేరుకుంటారు మన శ్రీనివాస్ గారి ఫ్యామిలీ. ఆయనకి ఫోన్ రావటంతో ఉలిక్కు వెళ్ళి మాట్లాడుకుంటారు, పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటారు. భానుగారు సామాగ్రి కొనడానికి వెళ్తూ నివేత వాళ్ళని గుడి లోపలికి వెళ్ళమంటారు. ఫోన్ చేద్దామని సిద్ధమైన నయాన్ని ఆపుతాడు కౌశల్. ఎందుకురా, ఒకసారి చెయ్యనివ్వు అని నయాన్ అంటూ ఉంటే మెట్ల వైపు చూపిస్తాడు కౌశల్. నయాన్ అటువైపు చూసి స్తంభించిపోతాడు. నివేత డార్క్ బ్లూ కలర్ లంగా, లంగా అంచుకి సూట్ అయ్యే విధంగా పింక్ ఓణి వేసుకుంటుంది. నివేత వస్తూ ఉంటే స్వాగతం పలుకుతూ ఉన్నట్టుగా గాలి వీస్తుంది. నివేత గాలికి ఎగురుతున్న తన పొడవాటి నల్లని ముంగురులు సరిచేసుకుంటూ ఓణి కట్టడం వల్ల కొంచెం చిన్నగా ఇబ్బందిగా నడుస్తూ ఉంది. తన అందమైన నల్లని కళ్ళు నయన్ని బాగా ఆకర్షిస్తున్నాయి. చెక్కినట్టుగా ఉండే ముక్కు, కొంచెం కిందకి రాగానే లిప్స్టిక్ లేకపోయినా ఎర్రగా గులాబీ రేకుల్లాంటి పెదవులు, పాలు కారే చెక్కిళ్ళు, అందమైన కళ్ళ మధ్య స్పార్కులాగా వెలుగుతున్న చిన్న స్టోన్ స్టిక్కర్, దానిపైన చిన్నగా కుంకుమ. చూడగానే పైనుంచి దిగివచ్చిన అప్సరసలాగా ఉంది. తనని అలా చూసిన ఎవరైనా పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకోవాలి అనేంత అందంగా ఉంది నివేత. చూడకూడదు అనుకుంటూనే తనని తాను కంట్రోల్ చేసుకోలేక నివేత వైపే చూస్తూ ఉంటాడు మన నయాన్. నయాన్ అలా నివేతని చూస్తూ తన కలలో రాజకుమారి కళ్ళల్లో మెదలగానే, చిచి నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, నా డ్రీమ్ గర్ల్ని మర్చిపోతున్నానా? మర్చిపోతున్నాను అంటే నాది నిజమైన ప్రేమ కాదా? వామ్మో, ఈ ప్రిస్టేషన్ దగ్గర ఉంటే నన్ను నేను మర్చిపోయేలాగే ఉన్నాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నయాన్.
నయాన్ వెళ్ళగానే నివేత కౌశల్ వాళ్ళని చూసి కౌశల్ దగ్గరకు వెళ్తుంది. సారీ అన్నయ్య, వెయిట్ చేయించానా అని అడుగుతుంది. కౌశల్ నివేత బుగ్గలు లాగుతూ, ఎంత అందంగా ఉన్నావు ఈ లంగా ఓణిలో, మహాలక్ష్మిలా ఉన్నావు నా బంగారు తల్లి అని అన్నాడు. అబ్బా పొగిడింది చాలే అన్నయ్య అని కౌశల్ చేతులు తీసేస్తూ సిగ్గుపడుతూ అంది నివేత. అబ్బో మా నివేతకి సిగ్గుపడటం కూడా వచ్చా అని నివేతని ఆట పట్టిస్తూ అన్నాడు శివ్. అన్నయ్య అని అలిగినట్టు ఫేస్ పెట్టి అంది నివేత. అబ్బా ఇంకా ముద్దొస్తున్నావు అని మురిపంగా అన్నాడు శివ్. నివేత నవ్వేస్తుంది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అలసటతో రొప్పుతూ మెట్లు ఎక్కలేక ఎక్కి వస్తారు కీరు, రేణు. ఒసేయ్ ఆగమంటున్నా ఆగకుండా చెంగు చెంగున వెళ్ళిపోయావు అని అంది కీర్తి అదే ఆయాసంతో. కీర్తి ఆయాసం చూడలేక కౌశల్ వెళ్ళి తనకి వాటర్ బాటిల్ ఇస్తాడు. కీర్తికి అలసటగా ఉండటం వల్ల గటగటా వాటర్ మొత్తం తాగేస్తుంది. రేణు, కీరు నాకు కూడా ఇవ్వవే అని ఆయాసంగా అంది. అప్పుడు చూస్తారు కౌశల్, శివ్ రేణుని. ఎవరు అన్నట్టుగా ఉన్నవాళ్ళు ఫేసెస్ చూసి నివేత తను నా చెల్లు రేణు అని అంది. ఆ మాట అనగానే ముందు రోజు నయాన్ మాట్లాడిన మాట గుర్తుకు వచ్చి, నిన్న మా నయాన్ని బావా అని పిలిచింది నువ్వేనా అని అడిగాడు కౌశల్. సారీ అండి, నాకు తెలియక ఏదో అక్కని ఆట పట్టించాలని అలా అన్నాను, నా ఉద్దేశం అది కాదు అని అంది రేణు కొంచెం గిల్టీగా. అయ్యో దానికి అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది, జస్ట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి అడిగాను అంతే అని అన్నాడు కౌశల్ రేణుని బాధ పెట్టకుండా. శివ్ గుడిలో వాళ్ళతో ఉన్న తన ఆలోచన అంతా కోమలి గురించే. కిరణ్ గురించి కోమలి చెప్పిన విషయం నమ్మబుద్ధి కాలేదు. ఇంకా ఏదో ఉంది అని బలంగా నమ్ముతున్నాడు. అలా ఆలోచిస్తూ ఉండగానే నివేత శివ్ కళ్ళ ముందు చిటికలు వేస్తూ, హలో అన్నయ్య ఇక్కడే ఉన్నావా అని అడిగింది. హా ఏంటి అని తడబడుతూ అన్నాడు శివ్. శివ్ ఏదో ఆలోచిస్తున్నాడు అని అందరికీ అర్థమవుతుంది. తనని డైవర్ట్ చేయడానికి పదండి గుడికి వెళ్దాం అని అంది కీర్తి. నయాన్ దేవుడికి దండం పెడుతూ, స్వామి నాకు నా డ్రీమ్ గర్ల్ కనిపించేలా చెయ్యి స్వామి. ఆ ప్రెస్టేషన్ని చూడగానే నా మనసు అదుపులో ఉండటం లేదు. నేను కేవలం నా డ్రీమ్ గర్ల్నే ప్రేమిస్తున్నాను. తొందరగా తనే నాకు ఎదురయ్యేలా చెయ్యు అని అనుకుంటూ కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా నివేత దండం పెట్టుకుంటూ కనిపిస్తూ ఉంది. నివేత కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటుంటే బయట నుంచి వస్తున్న సూర్యకిరణాలు తనని తాకుతున్నాయి. ఆ కిరణాలకి తన స్టోన్ స్టిక్కర్ స్పార్కులాగా మెరుస్తుంది. నివేతాని అలా చూస్తూ నయన్ మైమర్చిపోతాడు. అంతలోనే, ఒరేయ్ నయన్, నీకసలు బుద్ధి లేదురా. ఇప్పుడే కదా తనని చూసినా కంట్రోల్గా ఉండాలని అనుకున్నావు. రేయ్ కంట్రోల్ your self అని తనని తాను కంట్రోల్ చెయ్యడానికి ట్రై చేస్తున్నాడు. నివేత దండం పెట్టుకొని గంట కొట్టడానికి ట్రై చేస్తుంది. గంట చాలా ఎత్తులో ఉండటం వల్ల అది అందటం లేదు. నివేత ఎగిరెగిరి కొట్టడానికి ట్రై చేస్తుంది. అలా ఎగురుతూ ఉండటంతో నివేత నడుము కనిపిస్తుంది. నయాన్ చూపు అనుకోకుండా దాని మీదకి షిఫ్ట్ అవుతుంది. ఎంత చూడకూడదు అని ట్రై చేస్తున్నా ముఖం మాత్రం ఆ నడుం వైపే వెళ్ళిపోతుంది. దానికి అందం పెంచే ఆవగింజంత పుట్టుమచ్చ. నయన్ అలానే చూస్తూ ఉంటాడు. నయన్ తననే తీక్షణంగా చూడటం నివేత గమనిస్తుంది. ఎటు చూస్తున్నాడో అర్థమై తన ఓణీని సరిచేసుకుంటూ మిస్టర్ నయన్ అని చిటికలు వేస్తూ కోపంగా అంది నివేత. వెంటనే నయన్ తేరుకొని నేరుగా నివేత దగ్గరికి వస్తాడు. నివేత చెప్పేది కూడా వినకుండా తన నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. నివేత టెన్షన్గా ఏం చేస్తున్నావు అని నయాన్ నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. తన పిచ్చి కానీ నయాన్ బలం ముందు తన బలం ఎంత? భానుగారు శ్రీనివాసు గారి కోసం చూస్తూ ఆయన రాగానే ఆయనతో కలిసి గుడిలోకి వెళ్తారు. లోపలికి వెళ్ళగానే దర్శనం చేసుకొని నివేత వాళ్ళ కోసం చూస్తారు. ఎక్కడ కనిపించకపోయేసరికి టెన్షన్ పడతారు భానుగారు. అబ్బా టెన్షన్ పడకే, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటారు, కాల్ చేయి అని అంటారు శ్రీనివాస్ గారు. అయ్యో నా మతి మరుపు, ఆ ఫోన్ విషయమే మర్చిపోయాను అంటూ నివేతకి కాల్ చేస్తారు. ఫోన్ కలవదు. రేణుకి కాల్ చేస్తారు. రేణు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మమ్మా అని అంది. ఏం లేదు, ఎక్కడ ఉన్నారే, గుడిలోనే ఉన్నారా అని అడుగుతారు టెన్షన్గా భానుగారు.
నువ్వు టెన్షన్ పడకు మమ్మా, మేము గుడిలోనే ఉన్నాము అని కూల్గా చెప్తుంది రేణు. సరే మేము వ్రతాల దగ్గర ఉన్నాము, ఏమైనా అవసరమైతే రండి అని చెప్పి కాల్ కట్ చేసేస్తారు భానుగారు. కౌశల్ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అతని వెనకే కీర్తి చేస్తుంది. అటువైపు పరుగులు తీస్తూ ఆడుకుంటున్న పిల్లలు కీర్తిని నెట్టేస్తూ పరిగెడతారు. కీర్తి బ్యాలెన్స్ తప్పి 2 అడుగులు ముందుకు వేసి కౌశల్ చెయ్యి తగిలేటట్టుగా కింద పడబోతుంది. కౌశల్ విత్ ఇన్ సెకండ్లో అలర్ట్ అయి కీర్తి చెయ్యిని పడకుండా గట్టిగా పట్టుకుంటాడు. బ్యాలెన్స్ కోసం తన మీదకి లాక్కుంటాడు. ఆ ఫోర్స్కి కీర్తి వెళ్ళి కౌశల్ని అతుక్కుంటుంది. ఇద్దరి ఐస్ మళ్ళీ కాంటాక్ట్ అవుతాయి. ఒకరి కళ్ళకు ఒకరు చూసుకుంటారు. కీర్తి వెంటనే తేరుకొని కౌశల్కి దూరంగా జరిగి తన ఓణీని సరిచేసుకుంటుంది. ఓణీ సరిచేసుకుంటున్న కీర్తిని అప్పుడు పర్టికులర్గా చూస్తాడు కౌశల్. గ్రీన్ లంగా మీద మ్యాచింగ్ రెడ్ ఓణి, వాలు జడ, చబ్బీ చబ్బీగా క్యూట్గా ఉంటుంది కీర్తి. ఆ బుగ్గలు చూస్తుంటే వెళ్ళి లాగాలి అనిపిస్తుంది కౌశల్కి. నయన్ నివేత మాటలు పట్టించుకోకుండా నివేతాని ఎత్తుకున్నాడు. ఇప్పుడు కొట్టవే గంట పొట్టిదానా అని నవ్వుతూ అన్నాడు నయాన్. పొట్టి అన్న మాటకు నివేతాకి కోపం వచ్చి, ఓయ్ ఎవరు పొట్టి అని కోపంగా అంది. ఇంకెవరు, నువ్వే. నీ చిట్చాట్ తర్వాత, ముందు గంట కొట్టవే అని అన్నాడు నయాన్. వెంటనే నివేత గంటను కొడుతుంది. నయాన్ నివేతాని కిందకి దింపుతూ, చూడటానికి బక్కగా కనిపిస్తున్నావు కానీ ఎంత బరువుగా ఉన్నావేంటే అని అంటాడు నయాన్. ఇదిగో ఏవే అన్నావు అంటే అస్సలు బాగోదు చెప్తున్నా అని వేలు చూపిస్తూ కోపంగా అంది నివేత. నయాన్ ఆ వేలును గట్టిగా పట్టుకొని, హా అంటాను, ఏం చేస్తావు అని అంతే కోపంగా అంటాడు. పంతులు గారు వాళ్ళ ఇద్దరిని చూసి, చూడ చక్కటైన జంట, నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని అక్షంతలు వేస్తూ దీవిస్తారు. నయా నివేత ఇద్దరు షాక్ అవుతారు. అయ్యో పంతులు గారు, మేమిద్దరం భార్యాభర్తలము కాము అని అంది నివేత కంగారుగా. ఏమోనమ్మా, ఆ పరమేశ్వరుడు ఎవరిని ఎలా కలుపుతారో ఎవరికి తెలుసు అని అంటారు పంతులు గారు నవ్వుతూ.
నివేత, నయన్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. చిచ్చి వీడా ఛాన్సే లేదు అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టింది నివేత. ఇక్కడ కూడా సేమ్ ఫీలింగ్ అన్నట్టు నయన్ కూడా ఎక్స్ప్రెషన్ పెడతాడు. ఇద్దరు ఒకేసారి చిరాగ్గా ముఖం తిప్పుకుంటారు. అక్కడికి కీర్తి, కౌశల్, శివ్, రేణు వస్తారు. ఎడమొహం పెడమొహం అన్నట్టు ఉన్న నివేత నయాన్ని చూసి ఏమయ్యింది అని అడిగాడు కౌశల్. మీ చెల్లిని అడుగు అని అన్నాడు నయాన్ అదే ఫేస్తో. హా, నేనెందుకు చెప్పాలి, మీ ఫ్రెండ్ని అడుగు అన్నయ్య అని అంది నివేత. అలా నువ్వంటే నువ్వు అని కొంచెంసేపు కొట్టుకున్నారు. ఇష్ అబ్బా, ఎవరు ఒకరు చెప్పండి అని ఫుల్ ఇరిటేషన్లో అంది రేణు. అప్పటి వరకు నివేతతో గొడవపడటంలో బిజీగా ఉన్న నయన్ అప్పుడే రేణుని చూస్తాడు. ఓహో, నువ్వేనా నా మరదల్వి అని అన్నాడు నయన్ స్టైల్గా నవ్వుతూ. రేణు తల కొట్టుకుంటూ నేనేదో తెలియక సరదాగా అన్నానండి, ఊరకనే దాన్ని రెట్టించకండి అన్నది రేణు. మరి నా మరదలు పేరేంటో అని కొంటిగా చూస్తూ అడిగాడు నయన్. హాయ్, నా చెల్లి పేరు, నీకు పనేంటి అని రేణుకి అడ్డంగా వచ్చి నిలబడి అంది నివేత. ఓయ్ పెద్ద మరదలు, ఏంటి ఓవర్ చేస్తున్నావు, ఏదో క్యాజువల్గా అడిగాను అని అదే చూపు మెయింటైన్ చేస్తూ అన్నాడు నయాన్. కౌశల్, శివ్, కీర్తి చిన్నగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఇదిగో మరదలు గిరదలు అన్నావు అంటే పళ్ళు రాలగొట్టేస్తా అని కోపంగా చెయ్యి చూపిస్తూ అంది నివేత. నివేత వేలు చూపించడం నయాన్కి చాలా కోపం తెప్పిస్తుంది. కోపంగా నివేత చెయ్యి పట్టుకొని హా అంటాను, ఏం చేస్తావే అని నివేత మీద మీదకి వెళ్తాడు నయాన్. నయాన్ అలా దగ్గరికి వచ్చేటప్పటికి నివేత ఒళ్ళు జలధరిస్తుంది. అంత దగ్గరగా నివేత కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంటే నివేతకి నోట్లో మాట బయటకు రావడం లేదు. అతని కళ్ళనే చూస్తూ వేరే లోకంలోకి వెళ్ళిపోయింది. వెంటనే తేరుకుని అతని నుంచి విడిపించుకోవటానికి ట్రై చేస్తుంది. ఇక్కడ మ్యాటర్ సీరియస్ అయ్యేటట్టు ఉంది అని అంటూ కౌశల్ నయాన్ చెయ్యి వదిలించడానికి ట్రై చేస్తాడు. కౌశల్ ఒక్కడి వల్ల కాదు అని శివ్ కూడా అతని చెయ్యి వదిలించడానికి ట్రై చేస్తాడు. రేయ్ నయాన్ వదలరా, గుడిలో ఏంటి మీ గొడవలు అని అన్నాడు కౌశల్.
అన్నయ్య వదలండి అన్నయ్య అని బాధగా అంది కీర్తి. నయన్ కోపం తగ్గించుకుంటూ గట్టిగా నివేత చెయ్యి విసిరి కొడతాడు. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న నివేత అమ్మ అని బాధగా అరుస్తుంది. అందరూ నివేత వైపు చూస్తారు. నయన్ తన చేతిని గట్టిగా పట్టుకున్నప్పుడు తన గాజులు పగిలి గుచ్చుకుపోతాయి. నివేత చేతి నుండి రక్తం కారడం చూసి కీర్తి వెంటనే తన ఓణీని చింపి నివేత చేతికి కట్టుకడుతుంది. అసలు మీరేమనుకుంటున్నారు అన్నయ్య? కోపం వస్తే మాటల్లో చూపించాలి అని కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది కీర్తి. అది చూసిన నయన్ తట్టుకోలేకపోయాడు. తన వల్లే నివేతకు ఇలా అయ్యింది అని గిల్ట్ ఫీల్ అయ్యాడు. దెబ్బ తనకి తగిలితే నొప్పి నయాన్కి తెలుస్తుంది. అనవసరంగా ఆవేశపడ్డాను అని తనని తానే తిట్టుకున్నాడు. కీర్తి మాటలకు నయన్ సమాధానం చెప్పలేకపోతున్నాడు. తప్పు తనదే. చిన్న విషయానికి అంత సీన్ చెయ్యటం కరెక్ట్ కాదు. కానీ తనకి కోపం వస్తే తట్టుకోలేడు. కౌశల్ నివేత దగ్గరికి వెళ్ళి తన చెయ్యి పట్టుకొని నొప్పిగా ఉందా అని బాధగా అడిగాడు. అన్నయ్య, అసలు ఇప్పుడు ఏమయ్యిందని అందరూ అంత బాధపడుతున్నారు? నా చేతికి చిన్న గాయం అయ్యింది. ఆ మాత్రం దానికి ఎందుకు అంత బాధపడుతున్నారు? వసే కీర్తి, ముందు ఆ టాప్ కట్టే అని కీర్తి దగ్గరికి వెళ్ళి తన సైడ్ నుంచి హగ్ చేసుకుని, ఇప్పుడు నాకేమయ్యిందనే బానే ఉన్నానుగా, చనిపోయినా అని మాట పూర్తి కాకముందుగే శ్రీ అని గట్టిగా అరుస్తాడు కౌశల్. అతను అరిచేలోపే కీర్తి నివేత చెంప పగల కొడుతుంది. రేణు, శివ్, నయన్ షాక్ అవుతారు. మంచి పని చేశారు కీర్తి గారు, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడాలంటే భయపడాలి అని అన్నాడు కౌశల్ కోపంగా. అంతేరా, అన్నా చెల్లెలు ఇద్దరూ కలిసి నా చెల్లిని కొట్టే ప్రయత్నంలోనే ఉన్నారు. అగ్నిలో ఆర్యం పోసినట్టు వాళ్ళకి నీ మాటలు ఒక్కటే అని కౌశల్తో కోపంగా అన్నాడు శివ్. ఇంత జరుగుతూ ఉంటే ఇంకా ఉండబట్టలేక ఇక చాలా ఆపండి అని కొంచెం గట్టిగా అరిచింది రేణు. ఆ అరుపులకి అందరూ షాక్ అవుతారు. రేణు వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఏమయ్యింది, అంత సడన్గా ఎందుకు అరిచావు అని అందరి మూడ్ మార్చడానికి తమాషాగా అంది నివేత.
లేకపోతే ఏంటక్క, ఇదంతా నా వల్లే. అసలు నిన్న ఫోన్ నేను మాట్లాడకపోయి ఉంటే ఇంత ఉండదు కదా అని అంది ఆవేశంగా. అబ్బో వచ్చిందండి, ఎంత గిల్టీ ఫీల్ అవుతుంది మరి. ఆపవే పిట్ట పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు ఇంత లేవు గాని ఆ మాటలేంటే అని అంది కీర్తి కూడా కొంచెం నార్మల్ అయి. కీరు, నేనేమీ చిన్నపిల్లని కాను అని అంది రేణు అలిగినట్టుగా. అక్కడి వాతావరణం కొంచెం మారింది. అందరూ కొంచెం రిలీఫ్ అవుతారు. ఇంతలో కీర్తి ఫోన్ రింగ్ అవుతుంది. కీర్తి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పత్తా అని అంది. ఫోన్లో భానుగారు, ఎంతసేపే మీకోసం వెయిట్ చేయాలి, వస్తారు అనుకొని ఇంతసేపు ఆగాము, తొందరగా పూజలు చేసే దగ్గరికి రండి అని కాల్ కట్ చేస్తారు. పిన్ని ఏమంది కీరు అని అడిగింది నివేత. పూజ దగ్గరికి రమ్మంది అని అంది కీర్తి. అన్నయ్య మీరు కూడా రండి అని నివేత శివ్ కౌశల్ని, కీర్తి నయాల్ని పిలుస్తారు. మరి నేను రావద్దా అని అడిగింది రేణు. నీకు మళ్ళీ స్పెషల్గా చెప్పాలా, రావే అని అంది నివేత. అందరూ పూజలు జరుగుతున్న చోటికి వెళ్తారు. నివేత వాళ్ళని చూసే వరకు ప్రశాంతంగా లేరు భానుగారు. వాళ్ళు రాగానే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. పక్కనే నయన్, కౌశల్ శివ్ని చూసి ఎవరు అని అడుగుతారు. వెంటనే రేణు నయాన్ని చూపిస్తూ ఈయన కీరుకి అన్నయ్య అంట. కౌశల్ శివులని చూపిస్తూ వీళ్ళు శ్రీకి అన్నయ్యలంట అని చెప్పింది. భానుగారికి ఏం అర్థం కాలేదు. అది ఆవిడ ముఖంలోనే స్పష్టంగా కనిపిస్తుంది. ఒసై నువ్వాగు, పిన్ని నీ కన్ఫ్యూజ్ చేస్తున్నావు అని అంది నివేత. పిన్ని వీళ్ళు మా కాలేజీలో సీనియర్స్, మాకు చాలా విషయాల్లో హెల్ప్ చేశారు అని చేతులాడిస్తూ చెప్తుంది నివేత. నమస్కారం ఆంటీ అని వాళ్ళ ముగ్గురు భానుగారిని పలకరించారు. భానుగారు కూడా నవ్వి నివేత వైపు చూస్తారు. నివేత చేతికి గాయం చూసి అయ్యో ఏమయ్యింది అని టెన్షన్గా అడిగారు భానుగారు. ఓహో ఇదేం ఏం లేదు పిన్ని, చిన్న గాయం, కొబ్బరికాయ కొడుతుంటే దానికి గాజులు తగిలి గుచ్చుకున్నాయి, దానికి ఇదిగో ఈ క్యూరీనే పెద్ద కట్టు కట్టింది అని అంది నివేత. వామ్మో అప్పుడే ఎంత కథ అల్లేశావే అని చిన్నగా నివేతకి వినిపించేటట్టు అంది కీర్తి. మరి అలా చెప్పకపోతే పిన్నికి నిజం చెప్తారా? మీ అన్నయ్యని సేవ్ చేసినందుకు సంతోషపడు అని కీర్తి దగ్గరకు వెళ్ళి గునుకుతుంది నివేత. ఓయ్ ఏంటే చెప్పేసుకుంటున్నారు అని అంది రేణు వాళ్ళ ఇద్దరిని చూసి. ఆహా నిన్ను ఎలా చంపాలి అని అంది కీర్తి వెటకారంగా. మమ్మ అని ఏడుపు రాగంతో అంది రేణు. భానుగారి అందరి మొహాలు చూసి గుడికి వచ్చారు కానీ ఒక్కరి ముఖానికి కుంకుమ బొట్టలేదు అని అన్నారు. పిన్ని నాకుంది అని అంది నివేత. ఏది ఇంట్లో పెట్టుకున్నదా? గుడికి వచ్చాక పెట్టుకోలేదుగా అని అన్నారు భానుగారు. వెంటనే రేణు కుంకుమ తెచ్చి శివ్ అన్నయ్య మీకు నేను పెడతాను అని శివ్కి పెడుతుంది. నువ్వేనా ఏంటి, మేము కూడా పెడతాము అని స్పీడ్లో పక్కనే ఉన్న కౌశల్కి బొట్టు పెడుతుంది కీర్తి. కౌశల్కి బొట్టు పెడదామని రెడీ అయిన నివేత కోపంగా, మా అన్నయ్యకి నువ్వు పెడతావా, ఇప్పుడు మీ అన్నయ్యకి నేను పెడతా అని ఫ్లోన్లో నయాన్కి పెట్టేస్తుంది. పెట్టగానే అర్థం కాలేదు నివేతకి తను ఏం చేసిందో. తన తల తానే కొట్టుకుంటూ, ఛీ అసలు నేనేం చేశాను, అసలు సారీ చెప్పించుకునే వరకు మాట్లాడకూడదు అనుకున్నాను, మళ్ళీ సిగ్గు లేకుండా నేనే బొట్టు పెట్టానే, నాకు అసలు బుద్ధే లేదు అని తనని తాను తిట్టుకుంటుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ని నాకు అందించండి.